నమస్తే, welcome to #U. నేను అనుష. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాలపైన వివక్ష చూపుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సిన హక్కులు సాధించుకునేందుకు పోరాడదామని దక్షిణాది రాష్ట్రాలకు ఆయన పిలుపునిచ్చారు. కేరళలోని తిరువనంతపురంలో జరిగిన మాతృభూమి ఇంటర్నేషనల్ ఫెస్టివల్లో పాల్గొన్న సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడారు. One nation one election delimitation ఎజెండాతో మోదీ ముందుకు సాగుతున్నారు అన్నారు సీఎం రేవంత్. డీలిమిటేషన్ జరిగితే దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయన్నారు. పార్లమెంట్ స్థానాలు తగ్గుతాయని చెప్పారు. దక్షిణాది రాష్ట్రాలు జనాభా నియంత్రణ పాటించడం వల్ల పార్లమెంట్ స్థానాలకు గండిపడే ప్రమాదం ఉందన్నారు. దీనిపై దక్షిణాది రాష్ట్రాలు గలం విప్పాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ అన్నారు. తెలంగాణ రాష్ట్రం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుందని, 1 ట్రిలియన్ ఎకనామీ లక్ష్యంగా కార్యాచరణ ప్రారంభించిందన్నారు. దీంతో దిగ్గజ సంస్థలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయని సీఎం రేవంత్ వివరించారు. 10 ఏళ్ల తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం 25,000 కోట్లు పెట్టుబడులే తెచ్చిందని, కానీ Congress ప్రభుత్వం వచ్చి 14 నెలల వ్యవధిలోనే 1.82 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకువచ్చిందని రేవంత్ వెల్లడించారు. తలసరి ఆదాయం ఎక్కువగా ఉన్న రాష్ట్రంగా తెలంగాణ నిలిచిందని సీఎం రేవంత్ చెప్పారు. కేంద్ర ప్రభుత్వం సహకరించకున్నా తెలంగాణ అభివృద్ధిలో దూసుకుపోతుందని చెప్పుకొచ్చారు. హైదరాబాద్ నగరాన్ని క్లీనెస్ట్, సేఫెస్ట్ సిటీగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. కాలుష్యాన్ని తగ్గించేందుకు 3000 ఈవీ బస్సులను కొనుగోలు చేశామన్నారు. అంతేగాక గ్రీన్ ఎనర్జీ పాలసీ తీసుకువచ్చామని సీఎం రేవంత్ తెలిపారు. అంతర్జాతీయ స్థాయిలో సంస్థలను ఆకర్షించగలుగుతున్నామని, IT, artificial intelligence, pharma రంగాల అభివృద్ధిపై దృష్టి పెట్టామని సీఎం రేవంత్ వివరించారు. యువతలో ఉన్న నైపుణ్యాలను బయటకు తెచ్చేందుకు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేశామని సీఎం రేవంత్ తెలిపారు.